స్పిరిట్లో Prabhas vs Gopichand box office బద్దలే. మీరు చూస్తున్నారు movie mad YouTube channel. Rebel star fans గుండెలు గట్టిగా పట్టుకోండి. ఇది జస్ట్ న్యూస్ కాదు, రాబోయే బాక్సాఫీస్ విధ్వంసం. ఇప్పటికే ఇండియన్ సినిమాని షేక్ చేసిన సందీప్ రెడ్డి వంగ, మనందరి డార్లింగ్ ప్రభాస్ వీళ్ల కాంబినేషన్లో వస్తున్న స్పిరిట్ సినిమా గురించి సోషల్ మీడియాలో ఒక క్రేజీ రూమర్ చక్కర్లు కొడుతోంది. ఈ న్యూస్ కాని నిజమైతే రికార్డులు తిరగరాయడం కాదు, రికార్డులు చిరిగిపోవడమే. అసలు విషయమేంటంటే, ప్రభాస్ గోపీచంద్ రియల్ లైఫ్లో ఎంత మంచి ఫ్రెండ్సో మనందరికీ తెలుసు. కానీ స్క్రీన్ మీద వీళ్ళిద్దరూ ఎదురుపడితే వారు వన్ సైడ్ అయిపోద్ది. ఎస్, స్పిరిట్ సినిమాలో మ్యాచో స్టార్ గోపీచంద్ ఒక పవర్ఫుల్ రోల్, ఆల్మోస్ట్ మెయిన్ విలన్గా నటిస్తున్నారని గట్టిగా టాక్ నడుస్తోంది. ఒక్కసారి ఊహించుకోండి, అప్పట్లో వర్షంలో ప్రేమ కోసం కొట్టుకున్నారు. ఇప్పుడు స్పిరిట్లో పాన్ వరల్డ్ డామినేషన్ కోసం కొట్టుకుంటే థియేటర్లలో మాస్ జాతర కన్ఫామ్. ఒక్క యానిమల్తోనే ఇండియన్ సినిమాని వణికించిన సందీప్ వంగ ఇప్పుడు ప్రభాస్ లాంటి ఇంటర్నేషనల్ కటౌట్కి పోలీస్ డ్రెస్ వేస్తే ఎలా ఉంటుంది? ఆ కటౌట్కి సరిపోయేలా గోపీచంద్ లాంటి రూత్లెస్ పర్ఫార్మర్ విలన్గా దిగితే స్క్రీన్స్ చింపేయడమే. ఈ కాంబినేషన్ కనుక సెట్ అయ్యిందా, రెండు వేల కోట్లు, మళ్ళీ చెప్తున్నా, రెండు వేల కోట్లు అనేది చాలా చిన్న నెంబర్ అయిపోద్ది. బాక్సాఫీస్ దగ్గర లెక్కలు మారిపోతాయి, చరిత్ర తిరగరాయబడుతుంది. Sandeep Vanga mark violence plus Prabhas mark ఊర mass plus Gopichand mark aggression. దీనమ్మ, ఇది సినిమా కాదు, మెంటల్ మాస్ మ్యాడ్నెస్. మీరేమంటారు? ప్రభాస్కి విలన్గా గోపీచంద్ సెట్ అవుతాడా? మీ ఒపీనియన్ని కమెంట్ సెక్షన్లో ఫైర్ ఎమోజీలతో నింపేయండి. ఇలాంటి క్రేజీ మూవీ అప్డేట్స్ కోసం వెంటనే మూవీ మ్యాడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Signing off.